అదే ఊరికి సరదాగా అన్నాను. ఇక్కడ మేము ప్రయాగరాజ్ వచ్చాం సార్. ఆడి వెనకాల మీ వెనకాల ఏందో ఆడికి తెలియదు, ఒకసారి చూపించు. పెద్ద ప్రయాగ సార్, త్రివేణి సంగమం సార్. త్రివేణి సంగమం వచ్చాం సార్. మాకు జస్ట్ ఒక నాలుగు ఐదు పది అడుగుల దూరంలో గంగా యమున త్రివేణి సంగమం. వీడు తిరగట్లే పవన్ గాడు, ముకుందాపురం వాడు, వీడు తిరగాలి. చూసి ఏమండి తిరుగు
స్నానాలు అయ్యాయా?
sir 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 ఈయన టీవీలో వచ్చాయన ఈయన సార్.
అవును సార్,
మీరు ఎక్కడ?
మేము గుంటక నుంచి వచ్చామండి.
గొంతుకల్ నుంచి. ఓ ఓ ఓ భలే భలే. అయ్యో ఆనందంగా సార్, సంతోషంగా రండి అందరం అందరం. మనం ప్రయాగ వచ్చాము. ఇక్కడ గంగా యమున అలా త్రివేణి సంగమం పొంగుతూ ఉంది. ఒరే ఎవరన్నా వాళ్ళకి హెల్ప్ చేయండి. అంతే, సెల్ఫీ సెల్ఫీ, ఎవరి చేత్తో వాళ్ళు తీసుకునేది సెల్ఫీ. ఎక్కడ కావాలంటే అక్కడ దొరికేది కుల్ఫీ. ప్రయాగరాజ్కి గంగమాయకి హరే కృష్ణ, హరే కృష్ణ. ప్రయాగే మాధవేశ్వరి, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి అమ్మవారు. ఈ త్రివేణి సంగమం. జీవితానికి ఏం కావాలి చెప్పండి? ఇది కళ్ళతో దర్శించడం. హే గంగే తవ దర్శనే అంతే మిలే ముక్తి అన్నారు. హర హర గంగే, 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 హర హర గంగే. జై గంగా మాతాకి, యమునా మాయకి, సరస్వతి మాయకి, ప్రయాగరాజ్కి, మాధవేశ్వరికి. ఇక్కడ ఒక దేవుడు ఉన్నాడండి, ఆ వేణు వే వేణి మాధవ అమ్మవారు కాక.
తెలుగు వాళ్ళు ఎవరు లేరా?
ఇవాళ చేయరమ్మా, రేపటి నుంచి
మరి ఐదు మాధవ అంటే ఎవరు గుర్తు రావాలి?
ప్రయాగరాజ్లో
ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ గుర్తొస్తారు, కాదని చెప్పడం. మామూలుగా పిఠాపురం అంటే ఎవరు గుర్తొస్తారు?
ట్రైన్లో వచ్చారా?
అమ్మ దత్తపీఠం.
సరేనా? కంగారు పడవద్దు.
అమ్మ మాకు ఇవ్వండి, ఇస్తే మళ్ళీ మీకు ఇస్తాను. అమ్మ ఏ పిఠాపురంలో కుంతి మాధవ స్వామిని అమ్మ
వేణిదానం లేదనే చెప్పినప్పుడు
ఏ ప్రయాగలో ప్రయాగలో ప్రయాగ అంటున్నారు, పిఠాపురంలో కుంతి మాధవ స్వామి ఒక ముఖ్య విశేషం. అలాగే హరే కృష్ణ, అక్కడ శక్తిపీఠం ఉంది. ఎవర్రా? పీఠికాపురం అంటారు పిఠాపురం అంటే.
చీటి కాపురం.
అక్కడ పురుహూతిక అమ్మవారు. అక్కడ చూడండి, పద్దెనిమిది శక్తిపీఠాల్లో యూపీలో ప్రయాగలో ఇక్కడ అమ్మవారు, అక్కడ పిఠాపురంలో అమ్మవారు. ఇక్కడ మాధవుడు, అక్కడ మాధవుడు. చూడండి, ఎక్కడ పిఠాపురం, ఎక్కడ ప్రయాగ. ఇది కదా దేశం కలిసి ఉండడం అంటే. సౌత్ ఇండియా నార్త్ ఇండియా అంటే మధ్యలో ముంచేస్తా పనికి మాలిన వాళ్ళ. దేశం అంతా ఒకటే. అర్థమైందా? ఎటు తిరుగో.
అదవుతుందా? అర్థమైందా? సౌత్ ఇండియా వేరు, నార్త్ ఇండియా వేరు అంటే గంగలో మధ్యలోకి వెళ్ళి ముంచేయడమే. Only Indians, no South Indians, no North Indians. అర్థమైందా? కలిసి ఉండండిరా, కలపండిరా. పనికి మాలిన పతాలు, పనికి మాలిన అభిమతాలు, ఎలా విడగొడదాం, ఎలా చెడగొడదాం అని చెప్పి. India is one, we are all one. గతం అంతా ఒకటే, నీ మతం ఏదైనా గతం ఒకటే, అది మర్చిపోకండి. అర్థమైందా? అందరు చెప్పండి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న హరే కృష్ణ, హరే కృష్ణ, గట్టిగా హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
స్నానం అయిపోయింది మీరు రండి రండి. నాన్న హరే కృష్ణ.